Hi friends, good morning all of you. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారాన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకు అన్ని విషయాలు అయితే తెలిసిపోతాయి. దాదాపుగా 8 నుంచి ఒక 10 న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అన్ని విద్యా మరియు ఉద్యోగ సమాచారాన్ని ఈ రూపంలో మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. కాబట్టి వీడియోని అయితే లైక్ చేయండి. ఛానల్ కొత్తగా వస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. లోకాయుక్త విచారణకు అధికారుల గైర్హాజరు. DSC క్రీడాకోటా నియామకాలపై లోకాయుక్త యమ సీరియస్. 2 వారాల్లోగా నివేదిక సమర్పించాలని ఆదేశం. DSC క్రీడాకోటా నియామకాలపై లోకాయుక్త సీరియస్ అయింది. బుధవారం నాటి విచారణకు అధికారులు గైర్హాజరు కావడాన్ని సీరియస్గా తీసుకుంది. 2 వారాల్లోపు పూర్తి నివేదిక సమర్పించాలని ఆదేశించింది. అక్టోబర్ 8న పూర్తి విచారణకు సిద్ధంగా ఉండాలని లోకాయుక్త నోటీసులు జారీ చేసింది. DSC secondary grade teacher పోస్టుల భర్తీలో భాగంగా క్రీడాకోట నియామకాల స్కామ్పై లోకాయుక్త బుధవారం విచారణ జరిపించింది. 5గురు అధికారులు విచారణకు హాజరు కావాల్సి ఉండగా స్పోర్ట్స్ అథారిటీ, విద్యాశాఖ అధికారులు ఎవరు ఈ విచారణకు హాజరు కాలే. పిటిషనర్ మాత్రం హాజరయ్యారు. ఇదే విషయంపై నమస్తే తెలంగాణలో ప్రచురితమైన కథనాలపై లోకాయుక్త పిటిషన్కు ఆరాధీసింది. దీనిని సీరియస్గా తీసుకున్న లోకాయుక్త 2 వారాల్లో పూర్తి నివేదిక సమర్పించాలని ఆదేశించింది. స్పోర్ట్స్ కోటా టీచర్ల భర్తీపై అటు విద్యాశాఖకు ఇటు స్పోర్ట్స్ అథారిటీకి అస్సలు పొసగడం లేదు. రెండు శాఖలు రెండు రకాలుగా వాదనలు వినిపిస్తున్నాయి. DSC నోటిఫికేషన్ కోసం పోస్ట్ కార్డు ఉద్యమం. టీచర్ పోస్టుల భర్తీకి DSC నోటిఫికేషన్ విడుదల చేయాలని అభ్యర్థులు డిమాండ్ చేస్తున్నారు. తక్షణమే నోటిఫికేషన్ విడుదల చేయాలని డిమాండ్ చేస్తారు. చేస్తూ పోస్ట్ కార్డు ఉద్యమాన్ని తలపెట్టారు. బుధవారం అశోక్ నగర్, దిల్సుఖ్ నగర్లో అభ్యర్థులు సీఎం రేవంత్ రెడ్డికి పోస్ట్ కార్డుల రాసి DSC నోటిఫికేషన్ జారీ చేయాలని డిమాండ్ చేశారు. ఇక నెల నెల టీచర్లకు ప్రమోషన్లు, పాత విధానంపై స్కూల్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ల సమాలోచనలు, త్వరలోనే సర్కారుకు ప్రపోజల్స్. సర్కారు స్కూల్ టీచర్ల ప్రమోషన్ల ప్రక్రియలో కీలక నిర్ణయం తీసుకోవాలని స్కూల్ ఎడ్యుకేషన్ అధికారులు భావిస్తారు. ఏటా రెండేళ్లకోసారి కాకుండా ప్రతి నెల ఈ ప్రక్రియను కొనసాగించాలని యోచిస్తుంది. ఉన్నతాధికారులతో చర్చించి త్వరలోనే సర్కారుకు ఈ ప్రపోజల్ పంపించాలని డిసైడ్ అయింది. ప్రస్తుతం రాష్ట్రంలో 1,11,000 మంది టీచర్లు పనిచేస్తారు. తెలంగాణ ఆవిర్భావం తర్వాత 2015లో తొలిసారి టీచర్లకు ప్రమోషన్లు ఇచ్చారు. ఆ తర్వాత 2023లో మరోసారి పదోన్నతుల ప్రక్రియ నిర్వహించారు. తాజాగా గత నెలలో ఇంకోసారి ఇచ్చారు. ఈ లెక్కన 12 ఏళ్ల కాలంలో 3 సార్లు మాత్రమే టీచర్లకు ప్రమోషన్లు ఇచ్చారు. కోర్టు కేసుల నేపథ్యంలో 8 ఏళ్ల పాటు టీచర్లకు ప్రమోషన్లు రాలే. దీంతో చాలామంది సీనియర్ టీచర్లు ప్రమోషన్లు రాకుండానే రిటైర్ కావాల్సి వచ్చింది. ఇది సర్కారుకు చెడ్డ పేరు తీసుకొస్తుంది. ఏండ్ల తరబడి ప్రమోషన్లు ఇవ్వకపోవడంతో ఒకేసారి భారీ సంఖ్యలో టీచర్లకు పదోన్నతులు ఇవ్వాల్సి వస్తుంది. ఈ క్రమంలో సీనియారిటీ ఇష్యూలు, నిబంధనల్లో మార్పులతో ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ఈ సమస్యలకు చెక్ పెట్టేందుకు స్కూల్ ఎడ్యుకేషన్ అధికారులు ప్రతి నెల ప్రమోషన్ ప్రక్రియ నిర్వహించాలనే ఆలోచనలో ఉన్నారు. జిల్లాల వారీగా ఈ ప్రక్రియ ఉండడంతో తక్కువ మందే ఉండే అవకాశం ఉంటుంది. దీంతో సమస్యలు రావని యోచిస్తున్నారు. మరోపక్క ఒక నెలలో రిటైర్ అయితే ఆ తర్వాతి నెలలో ఆ పోస్టు భర్తీ అయ్యే అవకాశం ఉంది. దీంతో పారదర్శకత పెరగడంతో పాటు విద్యార్థులకు టీచర్ల కొరత లేకుండా ఇబ్బందులు తప్పే ఛాన్స్ ఉంది. గతంలో ప్రతి నెల టీచర్లకు ప్రమోషన్ ప్రక్రియ నిర్వహించేటోళ్ళు. ఆ తర్వాత ప్రక్రియ మారిపోయింది. మళ్ళీ పాత విధానం అమలు చేయాలని భావిస్తున్నారు. దీనిపై త్వరలోనే స్కూల్ ఎడ్యుకేషన్ అధికారులు టీచర్ల సంఘాలతో చర్చించి నెల నెల ప్రమోషన్ల ప్రక్రియపై సర్కారుకు ప్రతిపాదనలు పంపించాలని డిసైడ్ అయ్యారు. ఇక పీజీ సెట్లో 4320 సీట్లు భర్తీ. ఎంఈ, ఎంటెక్, ఎంఆర్క్ వంటి కోర్సుల్లోని సీట్ల భర్తీకి నిర్వహించిన పీజీ సెట్ మొదటి విడత సీట్లను బుధవారం కేటాయించారు. మొదటి వారంలోనే 78.13% సీట్లు భర్తీ అయినాయి. మొదటి ఫేజ్లో 5529 కన్వీనర్ కోటా సీట్లకు 4320 సీట్లు భర్తీ అయినాయి. ఈసారి మొదటి విడత కౌన్సిలింగ్లో 7471 మంది పాల్గొన్నారు. 3151 మందికి సీట్లు దక్కినాయి. సీట్లు పొందిన వాళ్ళు ఈ నెల 10వ తారీఖులో, ఈ 10వ తారీఖు లోపల ఫీజు చెల్లించి కాలేజీల్లో రిపోర్ట్ చేయాలని కన్వీనర్ ప్రొఫెసర్ పాండురంగారెడ్డి సూచించారు. 6న వినాయక నిమజ్జన సెలవు. ఇది అందరికీ కాదు, కొన్ని జిల్లాలకు మాత్రమే ఉంది, అన్ని జిల్లాలకు కాదు. గణపతి నిమజ్జన వేడుకలను పురస్కరించుకొని రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల 6న సెలవు ప్రకటించింది. ఈ సెలవు ఎవరెవరికంటే హైదరాబాదు, సికింద్రాబాద్ జంట నగరాలతో పాటు రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాలోని ప్రభుత్వ కార్యాలయాలు, స్కూళ్ళు, కాలేజీలకు సెలవులు ఇస్తూ సిఎస్ రామకృష్ణారావు ఉత్తర్వులు ఇచ్చారు. ఈ సెలవుకు బదులుగా అక్టోబర్ 11 రెండవ శనివారం రోజు పనిచేయాల్సి ఉంటుందని చెప్పారు. దీంతో నగర విద్యార్థులు 5న మిలాదు నబీ, 6న గణేష్ నిమజ్జనం, 7న ఆదివారం 3 రోజులు సెలవులు వచ్చినాయి. కొత్తగా 75 ఎంబీబీఎస్ సీట్లు. కొడంగల్ ప్రభుత్వ వైద్య కళాశాల ఏర్పాటుకు అనుమతినిచ్చిన ఎన్ఎంసీ. ఈ కొడంగల్ ప్రభుత్వ కాలేజీల్లో 50 సీట్ల భర్తీకి కౌన్సిలింగ్. సనత్ నగర్ ఈఎస్ఐ వైద్య కళాశాలలకు అదనంగా 25 సీట్లు మంజూరు. సో మొత్తం 75 సీట్లు ప్రజెంట్గా ఉన్నాయి. ఏపీలో ఒంగోలు ప్రభుత్వ వైద్య కళాశాలలకు అదనంగా అందుబాటులోకి 30 సీట్లు. రాష్ట్రంలో మరో 75 మెడికల్ ఎంబీబీఎస్ సీట్లు అందుబాటులోకి రానున్నాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న కొడంగల్ నియోజకవర్గంలో ప్రభుత్వ వైద్య కళాశాలలకు అనుమతి వచ్చింది. 50 సీట్లతో ఏడాది ప్రవేశాలు చేపడతారు. ఇక ఈఎస్ఐ హాస్పిటల్లో 25 ఎంబీబీఎస్ సీట్లు ఉన్నాయి, దానికి కూడా పర్మిషన్ ఇచ్చారు. జాతీయ స్థాయిలో ఈ విద్యా సంవత్సరం 550 కొత్త ఎంబీబీఎస్ సీట్లు అనుమతి మంజూరైంది.
ఇక తెలంగాణ స్థానికతపై సుప్రీంకోర్టు తాజాగా ఇచ్చిన తీర్పుకు సంబంధించి ప్రభుత్వ ఉత్తర్వులు వెలువరించనుంది. ప్రవేశాల కోసం ఇప్పటికే కాళోజీ నారాయణరావు విశ్వవిద్యాలయం విద్యార్థుల నుంచి దరఖాస్తులను ఆహ్వానించింది. కౌన్సిలింగ్ తేదీలు ఖరారయ్యాక మెరిట్ జాబితాను ప్రకటించాలని కాళోజీ వర్సిటీ నిర్ణయించింది. ఆ తర్వాత ఫైనల్ జాబితాను ప్రచురించి తొలి విడత ప్రవేశాలు చేపడతారు. జాతీయ స్థాయిలో ఇప్పటికే రెండో విడత ప్రవేశాల కోసం ఎన్ఎంసీ నోటిఫికేషన్ ఇచ్చింది. నేడో రేపో తొలి విడత ప్రవేశాల అనంతరం మిగిలిపోయిన సీట్ల వివరాలు ప్రకటించనుంది. ఒకవైపు జాతీయ స్థాయిలో రెండో విడత ప్రవేశాలను నిర్వహిస్తూనే తెలంగాణలో తొలి విడత ప్రవేశాలకు చేపట్టాలని వర్సిటీ ప్రతిపాదించింది. ఇక ల్యాబ్ టెక్నీషియన్ గ్రేడ్ 2 provisional merit list విడుదల. సర్టిఫికేట్ వెరిఫికేషన్కు 2116 మంది ఎంపిక. ల్యాబ్ టెక్నీషియన్ గ్రేడ్ 2 పోస్టులకు సంబంధించి సెకండ్ ప్రొవిజనల్ మెరిట్ లిస్టును మెడికల్ హెల్త్ రిక్రూట్మెంట్ బోర్డు బుధవారం విడుదల చేసింది. 1:1.5 నిష్పత్తిలో మొత్తం 2116 మంది అభ్యర్థులను సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం ఎంపిక చేసినట్టు బోర్డు తెలిపింది. ఈ అభ్యర్థులు అక్టోబర్ 9 నుంచి 18 వరకు హైదరాబాద్లో వెంగళరావు నగర్లో ఉన్న Indian Institute of Health and Family Welfare కార్యాలయంలో వెరిఫికేషన్కి హాజరు కావాలి. అభ్యర్థులంతా Aadhaar card, birth certificate, caste, non creamy layer, విద్యార్హత సర్టిఫికేట్లు, ఒరిజినల్ డాక్యుమెంట్లు తీసుకురావాలని స్పష్టం చేసింది. తప్పుడు సర్టిఫికేట్లు సమర్పించినా లేదా వెరిఫికేషన్కి హాజరు కాకపోయినా అభ్యర్థుల అర్హత రద్దు చేస్తామని బోర్డు హెచ్చరించింది. వెరిఫికేషన్ పూర్తయిన తర్వాత final merit list, selection list విడుదల చేయనున్నారు. 2024 సెప్టెంబర్ 11న 1284 ల్యాబ్ టెక్నీషియన్ గ్రేడ్ 2 పోస్టుల కోసం నోటిఫికేషన్ విడుదల చేసింది. ఇప్పుడు నింపేది 1284 పోస్టులు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం. ఇక్కడ ఇంకా ఏమైనా విద్యా ఉద్యోగ సమాచారం కవర్ కాకపోతే ఆ విషయాన్ని మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఆ విషయానికి సంబంధించిన ఇంకో వీడియో కూడా చేసే ప్రయత్నం చేస్తాను. ఓకే, వీడియోని అయితే లైక్ చేయండి, ఛానల్ కొత్త వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.